హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఇవాళ ఫస్ట్ టైమ్ షాపింగ్కి మెట్రోకి వెళ్దామని అనుకున్నాం అనమాట. నాకు అసలు కొంచెం ఒక 1 ఇయర్ ముందు వరకు అసలు మెట్రో అంటే తెలీదు. మెట్రో ఒక షాపింగ్ ప్లేస్ అని తెలుసు, కానీ అరే మెట్రోలో ఎంత షాప్ చేస్తారు అని అనుకునేదాన్ని, మెట్రో స్టేషన్ లాగా. సో ఇది ఫస్ట్ టైం అనమాట మెట్రోకి రావడం కూకట్పల్లి. సో అట్లా గ్రియాని తీసుకొని వెళ్ళాను లోపలికి నేను. ఇంతకుముందు ఇక్కడ మెంబర్షిప్ కార్డ్స్ ఉండేవంట, ఆ పాత కార్డ్ తీసుకొని వెళ్ళాము మేము. కానీ ఇప్పుడు అట్లా లేదు, అక్కడే జనరేట్ చేసుకొని కొత్తగా ఇచ్చేస్తున్నారు అందరికీ. అంటే వర్చువల్ అనమాట, వర్చువల్గా ఇచ్చేస్తున్నారంట. సో అదే యూజ్ చేయాలంట ఇప్పటి నుంచి, అట్లా రూల్స్ మారాయని చెప్పారనమాట వాళ్ళు. సో ఇంకా లోపలికి షాపింగ్కి వెళ్ళిపోయామన్నమాట. సబ్బులు, షాంపూలు అన్నీ స్టార్టింగ్లో ఇవే ఉన్నాయి, కొంచెం అవకాడో, కోకోనట్ అవి ఉన్నాయన్నమాట. గ్రియా ఫుల్ ఎక్సైట్ అవుతుంది. అది నా దగ్గర ఉన్నదంట, అది అక్కడే నిల్చుంటుందంట, మళ్ళీ కూర్చోదంట, కింద పడుతుందని నాకు టెన్షన్ ఉంది. అక్కడ ఇంకా స్టేషనరీలో బొమ్మలు కావాల్సినవి, పిల్లలు కావాల్సినవి అన్నీ ఉన్నాయన్నమాట. మేము ఇంకా ఎంట్రీ నుంచి స్ట్రైట్గా చూస్తే మనకి లోపలికి వస్తూ ఉంటే లైక్ ఎలక్ట్రానిక్ గూడ్స్, టీవీ అవన్నీ కనిపిస్తాయి అనమాట. మేము ఎంటర్ అవ్వగానే గ్రాసరీస్ ఉన్నట, ఇంకా అవి క్రాస్ చేసిన తర్వాత షాంపూస్, సోప్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే నాకేదో ఇది సెట్ వేస్తారు కదా సినిమాకి అట్లా అనిపించింది అనమాట. ఇది డీమార్ట్ లాగే, కానీ డీమార్ట్ కన్నా మోర్ దెన్ డీమార్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ నార్మల్గా మనకి గ్రాసరీస్, తర్వాత హౌస్ హోల్డ్ థింగ్స్, ఇంకా క్లోత్స్ అవన్నీ దొరుకుతాయి కదా. సో ఇక్కడ దాంతోపాటు లైక్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్, అక్కడ దొరకనివి వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ దొరుకుతాయి, ఇంకా ఎలక్ట్రానిక్ గూడ్స్ దొరుకుతాయి, ఇంకా అవన్నీ ఇంకొంచెం ఎక్స్టెండెడ్ వర్జన్ అనమాట ఇది.
ఐదు అరిగిపోయింది.
పంది చాలా క్యూట్ ఉంది.
అంటే ఒక సెట్ వాళ్ళు అన్ని పగల కొట్టేస్తుంది వద్దు.
కింద లైక్ మనకి కనిపించూపు మేరలో చూసేంత వరకేమో అన్నీ సేల్ చేసేవి ఉన్నాయి, మిగతా పైన అన్నీ సేల్ చేయబోయేవి ఉన్నాయి అనమాట. ఫుల్ స్టాక్ ఉంది పైన అంతా, అన్నీ కవర్ చేసి నేమ్స్ రాసి పెట్టారు దానిపైన. మా గ్రియా చూడండి టాయ్కి ఎంత ఎక్సైట్ అవుతుందో. ఇట్లా స్టేషనరీ సెక్షన్కి రాగానే మాకు ఇద్దరు పిల్లలు తగిలారనమాట ఇక్కడ గ్రియాకి. ఇంకా గ్రియా పిల్లల్ని చూస్తే వాళ్ళ మీద పడిపోతుంది అనమాట. చాలా కాన్ఫిడెంట్గా వెళ్ళి ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది. ఫస్ట్ కనిపించగానే పెద్ద రౌడీలాగా ఏంటి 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 అంటుందన్నమాట. సో అట్లా పిల్లలు వచ్చి ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారు గ్రియాకి. వాళ్ళతో మొత్తం చెక్ చేస్తుంది స్టేషనరీ అంతా కొనడానికి. నా పాటికి నేను ఇట్లా వీడియోలు తీసుకుంటున్నానా, అరే ఈ ఫ్లవర్స్ బాగున్నాయి చూద్దామని వీడియో తీస్తుంటే గ్రియా అక్కడ ఇద్దరు పిల్లలు వస్తే వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసుకొని చాలా బాగా మాట్లాడుతుంది చూడండి.
అరవకూడదు, భయపడుతుంది. నీ చేయి గండా ఉంది, ముట్టకు. నీ చేయి గండా ఉంది.
నేను మంచిగా ఉన్నా.
మీరు మంచిగా. పేరు అడుగు. మనకు తెలియదు నాన్న ఇప్పటి వరకు.
అది బరువు ఉంది, అందుకని కింద పెట్టేసింది అది.
అమ్మో నా తల్లే పెట్టు.
తనకి అది కావాలంట.
వాళ్ళ మమ్మీ ఇస్తుంది చూడు.
రియా, నేను చూసినంత వరకు నా ఒపీనియన్ ఏంటంటే ఇక్కడ హోల్సేల్ వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్. అంటే రీటైల్గా రెగ్యులర్గా ఇంటికి సామాన్ తీసుకునే వాళ్ళకి అంత రీజనబుల్ ప్రైజెస్ ఏం కాదు, రెగ్యులర్గానే ఉన్నాయి, తక్కువ అయితే అసలు లేవు. ఇట్లా కిరాణా స్టోర్స్ అట్లా ఉంటాయి కదా, వాళ్ళకైతే ఇంకా బెనిఫిట్ ఉంటాయి అన్నమాట. అంటే బల్క్లో తక్కువకి రావడము అట్లా ఉన్నాయి ఇక్కడ. అంటే హోల్ ప్యాక్డ్గా తక్కువకి రావడం అట్లా ఉంటాయి అన్నమాట. అంటే 3 బియ్యం బస్తాలు కొంచెం ఆఫర్లో, లేకపోతే బిస్కెట్ డబ్బాలు, లేకపోతే చాక్లెట్స్ డబ్బాలు, ఈ మెలోడీ చాక్లెట్స్ ఉంటుంది కదా మనది, సో అట్లాంటి డబ్బాలు వాటికి ఎక్కువ పడదన్నమాట.
ఓకే ఓకే,
సో వాళ్ళకి బెనిఫిట్, మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో రీటైల్గా కొనే వాళ్ళకి అంత మంచిదేం కాదు. నెక్స్ట్ ఇక్కడ ఉమెన్ ప్యాడ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. రీసెంట్గా నేను దీంతోనే ఇక్కడి నుంచే తీసుకున్నాను అనమాట. కప్కి నేను షిఫ్ట్ అయిపోయాను రీసెంట్గా. సో ప్రజెంట్ అయితే నా ఫస్ట్ కప్ ఎక్స్పీరియన్స్ దీని నుంచే అనమాట. It is very good, నాకు చాలా నచ్చింది కప్ యూజ్ చేయడం, menstrual cup. Coming to gadgets మంచిగా ఉన్నాయన్నమాట. ఈ ఐరన్ బాక్సెస్ కానీ, కెటిల్, ఎయిర్ ఫ్రైయర్, లేకపోతే కూలర్, ఏసీ ఇవన్నీ కూడా కొంచెం మంచి ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఇవి కొనడానికి మెట్రో మంచి ప్లేసే. సో వీటికి మనం ప్రిఫర్ చేయొచ్చు మెట్రోని. ఇటు సైడ్ ఈ సెక్షన్ మొత్తం గ్రాసరీస్ అనమాట. దీని పక్కనే వెజ్జెస్ ఉన్నాయి.
నా రాజ్యం అన్నట్టు తిరిగేస్తుంది మొత్తము. దాన్ని ఆపే వాళ్ళు ఎవరు లేరనమాట. చుట్టూ మంచిగా ఫుల్ ప్లేస్ ఉంది నడవడానికి, ఫుల్ నడుస్తుంది అనమాట అప్పటి నుంచి. అందరూ ఎవరి ప్రోడక్ట్ దగ్గర వాళ్ళు నిలిచిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఏంటి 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 అనుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. వెజిటేబుల్స్ ఇంకా గ్రాసరీస్ సైడ్ బై సైడ్ ఉన్నాయన్నమాట. ఒక సైడ్ ఏమో గ్రాసరీస్, ఒక సైడ్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ ఒక దగ్గరే ఉన్నాయి. సో అక్కడ నుంచి షాప్ చేసుకొని తర్వాత ఇక్కడ స్పైసెస్ కూడా సపరేట్ సెక్షన్ ఇచ్చారనమాట, అక్కడ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఆర్గానిక్వి కూడా ప్రోడక్ట్స్ ఉన్నాయన్నమాట. లైక్ షుగర్ ఆర్గానిక్, మళ్ళీ కందిపప్పు కందిపప్పు ఆర్గానిక్, పెసరపప్పు పెసరపప్పు ఆర్గానిక్, ఇట్లా సపరేట్ సపరేట్ సెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఎవరిని ఏది అడిగినా వాళ్ళ ప్రోడక్ట్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ సెక్షన్ చూపిస్తున్నారనమాట. కాంపిటీషన్. ఈ సెక్షన్ అయితే చూడడానికి చాలా బాగుంది. బనానా లీవ్స్ అన్నీ పెట్టి రండి రండి అన్నట్టుందన్నమాట మొత్తం. స్పైసెస్తో పాటే డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు నేను చూస్తున్న 25 ఆఫ్ సెక్షన్ ఉంది కదా, అదంతా ఆర్గానిక్ యాక్చువల్లీ. అది మన రెగ్యులర్ వాటితో పోలిస్తే ప్రైస్ హై ఉంటుంది. చూసి జాగ్రత్తగా అక్కడ పెట్టేసి వచ్చేసా. మా గ్రియా అల్లరి చాలా ఎక్కువైపోయింది. అసలు దింపగానే ఎక్కడికో వెళ్ళిపోతుంది. దానికి నచ్చిన కలర్ కనిపిస్తే చాలు దాని వెనకాల వెళ్ళిపోతుంది అనమాట. వెనకాల వస్తున్నారా లేరా పేరెంట్స్ అని కూడా చూడట్లేదు. అది నన్ను వదిలే వదిలే కింద వదిలు అని ఏడుస్తుంది అనమాట ఒక్కసారి ఎత్తుకున్నా కూడా. సో ఇంకా ఇది నెక్స్ట్ హౌస్ హోల్డ్ సెక్షన్ అనమాట. ఇది కిచెన్ సామాన్ ఉంది మొత్తం. ఇంకా హోల్డర్స్, బ్రష్లు అన్నీ ఇవే ఉన్నాయి. కూర్చొని కూర్చొని దాన్ని బోర్ కొట్టింది, మళ్ళీ స్టార్ట్ చేసింది అనమాట. ఏదో ట్రెజర్ హంట్కి వెతికినట్టు వెతుకుతుంది. దానికి ఇష్టం వచ్చిన దగ్గర వెళ్ళిపోయి ఆగుతుంది అనమాట. అందరూ ఆ స్టోర్లో ఉన్న వాళ్ళు మొత్తం బిర్యానీ చాలా ఇష్టపడుతున్నారు. క్యూట్ ఉంది క్యూట్ ఉంది అన్నారనమాట. ఇది పైన అనమాట. కింద మొత్తం మనం కొనేవి ఉంటే పైన అంతా ఈ స్టాక్ ఉందన్నమాట. దాని మీద నేమ్స్ కూడా రాసి ఉన్నాయి ఏంటేంటని. ఇది మొత్తం మెన్ సెక్షన్. గ్రియా పుట్టిన తర్వాత ఈ సెక్షన్కే నేను ఎప్పుడు రాలేదన్నమాట. ఎందుకంటే నాకు తర్వాత అర్థమయ్యాయి ఇవి ఈ కలర్స్లో ఎందుకు ఉంటాయని. ఎందుకంటే అంత బ్రైట్ కలర్స్ ఉంటాయి కాబట్టి పిల్లలు పోగానే ఇట్లా చేయితో తీసేసుకుంటారు అనమాట. అంత అట్రాక్టివ్ అండ్ బ్రైట్ ఉంటాయి అవి. అందుకే ఈ సెక్షన్కి అస్సలు తీసుకురావద్దు, తొందరగా పాస్ అయిపోవాలనుకున్నా. నా ఫేవరెట్ అంటే దీంట్లో వచ్చి చాలా రీజనబుల్ అంటే ఇక్కడ ఫుడ్, పేస్ట్రీస్ ఎంత సస్తా, మొత్తం సస్తా. ఇంకా అక్కడ ఉన్న ఫుడ్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. మేము తినేసి వచ్చాము. అన్ని సామాన్లు మా సామాన్తో అంటే గ్రియతో సహా తీసుకొచ్చామన్నమాట. ఈ డబ్బా గ్రియా టాయ్స్ కోసం తీసుకున్నాం. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పడి ఉంటే అక్కడ దాన్ని ఉయ్యాల్లో వేస్తున్నాం ప్రెసెంట్. సో అది పైన ఎక్కించడానికి అది ఖాళీ చేసి దీంట్లో వేయాలన్నమాట మొత్తం అన్ని టాయ్స్. దీని చిన్న చిన్న చేతులతో మాకు కార్లో సామాన్ పెట్టడానికి హెల్ప్ చేసింది అనమాట. అంతే guys, thank you for watching this video. ఇది మా first experience in metro. Next వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.